ఒక రాజుగారి భార్యకి జబ్బు చేసిందండి. జబ్బు చేసి అస్సలు ఎన్ని వైద్యాలు చేసినా తగ్గటంలా. అప్పుడు ఇక ఎంతమందో చూశారు. అప్పుడు ఒక ఇద్దరు తండ్రి కొడుకు ఇద్దరు వైద్యులు వచ్చారు. వచ్చి వాళ్ళు చూశారు. చూసి తండ్రి కూడా ఇదేదో జబ్బు కాదురా, ఏదో మనోవ్యాధిలాగా ఉంది అంటాడు. అప్పుడు కొడుకు మంచి తెలివిగలవాడు, తండ్రి కంటే నాలుగు ఆకులు ఎక్కువ చదివినాడు. అప్పుడు ఈయన అంటాడు, మీరు మీకు జబ్బు పెద్ద ఇదేం లేదు రాణిగారు, తగ్గిపోతుంది, మీకు పిల్లలు కూడా పుడతారు అంటారు. పిల్లలు పుడతారనేటప్పుడు లేచి కూర్చుంటుందండి. ఓహో, ఇదంతా కిటుకంతా ఇక్కడ ఉందని. అప్పుడు కొంతసేపు అయిన తర్వాత ఏమంటాడు, మీకు పిల్లలు పుడతారు కానండి, మీ ఇద్దరికి ప్రాణగండం ఉంది ఆ పిల్లల వల్ల అంటది. మరి ఎట్లాగా అంటే, ఏం లేదు, ఎవరన్నా పిల్లల్ని పెంచుకోండి, పెంచుకుంటే మీరు బ్రతుకుతారు, పిల్లలు కూడా హాయిగా ఉంటారు. మీరు మాత్రం సొంతగా మాత్రం మీరు పుడితే మాత్రం మీకు ప్రాణగండం ఉంటుంది అంటే ఆమె కొంచెం బలహీనంగా ఉన్నదండి, అందుకే అన్నాడు. తర్వాత పుడితే తర్వాత సంగతి అనేటప్పటికి ఇది బాగుందని అప్పుడు రాజుగారు ఏం చేస్తారు, పిల్లల్ని ఇద్దరు పిల్లల్ని పెంచుకుంటారండి. అబ్బాయిని అబ్బాయి అమ్మాయిని అబ్బాయిని ఇద్దరు పిల్లల్ని తెచ్చుకొని, అంటే తల్లిదండ్రులు లేని పిల్లల్ని, అనాథల పిల్లల్ని తెచ్చుకొని తెచ్చుకొని పెంచుకుంటారు. రాజకుమారుడిలాగా యువరాణిలాగా పెంచుకుంటారు. ఇక ఆవిడ అస్సలు మనోవ్యాధి ఎప్పుడో పోయింది. పిల్లలు అనేట పిల్లలతో మనోవ్యాధి, పిల్లలు లేరు లేరు అనే దిగులతో అది మందులే, మనోవ్యాధికి మందు లేదంటారు కానీ అట్లాగా బాధపడింది. ఆ చిన్నవాడైన ఆ వైద్యుడు కొడుకు ఆ కిటుకు కనిపెట్టి సరైన మందు ఇచ్చినట్టు చేశాడు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ప్రేమతో మీ కోటేశ్వరమ్మ. జై హింద్.